దక్షిణ కాశీగా పిలువబడే vemulawada rajanna ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయానికి పౌరాణికంగా, చారిత్రాత్మకంగా ఎన్నో రకాల విశిష్టతలున్నాయి. ఈ దేవాలయంలో రాజరాజేశ్వరుడు లింగ రూపంలో వెలిసి నిత్యం పూజలందుకుంటారు. అర్జునుడి మునిమనవడైన నరేంద్రుడు ఒక ఋషిని చంపడం వల్ల కలిగిన బ్రహ్మహత్యా పాతకాన్ని వదిలించుకోవడానికి దేశం మొత్తం తిరుగుతూ ఈ ఆలయానికి చేరుకుంటాడు. ఇక్కడి ధర్మగుండంలో స్నానం చేసి జపం చేస్తున్న నరేంద్రుడికి కొలనులో శివలింగం దొరుకుతుంది. ఆ శివలింగాన్ని కొలను సమీపంలో ప్రతిష్ఠించి పూజించిన నరేంద్రుడికి శివుడు ప్రత్యక్షమై బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తి కలిగించాడని పురాణాలు చెబుతున్నాయి.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
ఈ క్రతువు మొత్తం ఇవే గడియల్లో జరిగాయని ప్రజల నమ్మకం. ఈ నేపథ్యంలో ప్రతి ఏటా ఈ సమయానికి vemulawada rajanna ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున వచ్చి కొలనులో స్నానం చేసి ఆ శివుణ్ణి దర్శిస్తే చేసిన పాపాలు పోయి పుణ్యం వస్తుందని ప్రజల విశ్వాసం. ఈ నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా vemulawada rajanna ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. రాజన్న దర్శనం కోసం భక్తులు క్యూలైన్లలో వేచి చూస్తున్నారు. సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, సిద్దిపేట, హనుమకొండ, వరంగల్, జనగామ, మహబూబాద్, ములుగు, మంచిర్యాల, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాల నుంచి భక్తులు భారీగా తరలి వస్తున్నారు. రాజన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. కొంతమంది భక్తులు కోడలు కట్టేసి మొక్కు చెల్లించుకున్నారు. స్వామివారి రోజైన సోమవారం కావడంతో తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాలతో పాటు పక్క రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు రాజన్న క్షేత్రానికి తరలివచ్చారు. తెల్లవారుజామున ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించిన భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. గర్భగుడిలో కొలువు తీరిన శ్రీ స్వామివారిని దర్శించుకున్న భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. సుమారు డెబ్బై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్టు ఆలయ అధికారులు తెలిపారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఫిబ్రవరి నెలలో ఈ మేడారం జాతర ఉండనుంది. ఈ జాతర కంటే ముందుగా రాజన్నను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇప్పటి నుంచి రాబోయే నాలుగు ఆదివారాలు రాజన్న ఆలయానికి భక్తులు భారీగా తరలి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. భక్తుల రద్దీ పెరగనున్న నేపథ్యంలో అందుకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు ఆలయ కమిటీ వారు స్పష్టం చేశారు. అటు జగిత్యాల జిల్లా కొండగట్టులో అంజన్న ఆలయంలోనూ భారీగా భక్తుల రద్దీ కొనసాగింది. ఈసారి మేడారం జాతర జరగనున్న నేపథ్యంలో మేడారం వెళ్లే భక్తులందరూ vemulawada rajanna, కొండగట్టు అంజన్నను దర్శించుకుంటారు. దీంతో vemulawada, కొండగట్టుకు రాష్ట్ర నలుమూలల నుంచి తరలి వచ్చారు. అంజన్న ఆలయ ప్రాంగణంలోని క్యూ లైన్లు భక్తులతో నిండిపోయాయి. దీంతో దర్శనానికి రెండు గంటల సమయం పడుతోంది. పోలీసులు ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు. వాహనాలను బొజ్జపోతున్న పార్కింగ్ ప్లేస్ లోనే పార్కింగ్ చేసేలా చేస్తున్నారు. భక్తులు వాహనాలు పార్కింగ్ చేసి కాలినడకన గుట్టకు చేరుకుంటున్నారు. అయితే కొండగట్టులో సరైన సౌకర్యాలు లేక భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. తాగునీరు అందుబాటులో లేదని చెప్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి అన్ని చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. త్వరలో హనుమాన్ దీక్ష పరులు కూడా రానున్నారు. వాళ్ళు వచ్చేసరికైనా అక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. మరోవైపు మేడారం జాతరకు ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఫిబ్రవరి నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు జాతర కొనసాగనుంది.